ఈరోజు మేమందరికీ కూడా కార్యక్రమాలు చే చేస్తున్నామంటే కూడా వెనకంటే ఉండి మాకు నడిపిస్తూ ఉన్నాడు. మా గురువు గారికి పూర్ణచంద్రరావు గారికి సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఈ సమ్మేళనానికి ఒక కుడుభుజంగా పనిచేసినటువంటి దంపతులు మధుసూదన్ రెడ్డి అండ్ భవానక్క గారు, వీరిని కూడా సన్మానించవలసిందిగా కోరుతున్నాను.
నాకు అన్నీ పెట్టినాలే. బడ్జెట్ నువ్వు బడ్జెట్ చెప్తా. నేను లైట్ తీసుకుంటాను ఇప్పుడు. స్టాండ్ అన్ని తీసి పక్క పెట్టేసి, స్టాండ్ అన్ని తీసి లైట్ కొట్టించేయి. ఇదే అయిపోయింది ఉండు. ఇలా ఆపోజిట్ వస్తుంది.
లాగా ఉన్నారు మన కాశీనాథ్ హెల్ప్ చేసిన వాళ్ళలో వాళ్ళలో మన చలపతిరావు గారు కూడా ఒకరు. చాలా ధైర్యంగా దీన్ని ముందుకు తీసుకొచ్చి చాలా సక్సెస్ చేసి చాలా బ్యాక్గ్రౌండ్ చేశారు. వారికి తప్పకుండా శాలువతో సన్మానించాలని కోరుతున్నాను.
చలపతిరావు సార్ గారిని ఆనంద వెంకటేశ్వర సన్మానిస్తారు. అందరు కలిసి అనుకుంటున్నాను.
కార్యక్రమం దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాము. ఆర్ఎంపీ డాక్టర్ గారు.
ఎల్లయ్య దంపతుల్ని హరిహరనాథ్ గారు సన్మానిస్తారు. సార్ విజయభాస్కర్ రెడ్డి, Sir Chandrababu sir ఒకసారి వేదిక మీద రావాలి sir. Sir Chandrababu sir. Sir Srinivas sir, Nellore Srinivas sir. Sir J Srinivas sir, మీరు కూడా వేదిక మీదకి రండి sir. Please sir, please sir రండి సార్. సార్ రండి sir, please please. Advocate Narasimhan sir రండి సార్. సాయినాథ్ మహారాజ్ की, मालिक महाराज की, भरद्वाज महाराज की. Kammagiri Jyothi please madam.
కప్పుకున్నారు వీళ్ళు.
Sir sir రండి సార్.
ఏ ఈ ప్రోగ్రామ్ కంటిన్యూ చేయాలి.
साईनाथ महाराज की, भरद्वाज महाराज की, मालिक महाराज की.
అయిపోయింది. ఒకటి తీస్తే అయిపోయినా సీరియల్. సీను పైకి ఎక్కుదురా. అట్లా పెట్టాలా?
సత్సంగ సభ్యులందరూ కలిసి సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాను. సాయినాథ్ మహారాజ్ की, భరద్వాజ్ महाराज की, मालिक महाराज की,
ఏం తీయాలా? ఇటు చూపా. గ్రేడ్ కదా చేయడము.
की, भरद्वाज महाराज की, मालिक महाराज की, महाराज की, भरद्वाज महाराज की,
పెద్ద కాసు పెద్ద కాసు పెద్ద కాసు రావాల్సిన కోరుతున్నాము. చెన్నై గారు ఉన్నారు ఉన్నారు.
తీసుకో, కొట్టు. క్లోజప్ రాణి, ఒకటి లాంగ్ షాట్, ఒకటి క్లోజప్.
పరిచయం చేయడంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకేనా?
వీరేష్ వీరేష్ కూర్చోాలంటే అది ఎప్పుడు వేస్తారో చూస్తున్నాడు.
నీట్గా చేసిన కవర్ దానికి పెట్టు.
హరిహర నాన్నగారు సన్మానం చేస్తారు.
సరే.
శాలువాతో సన్మానించారు. ఇప్పుడు మెమోటో బహుకరిస్తున్నారు.
ఏం పేరు నా నీ పేరు? అమర్.
శ్రీమతి శివాని గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
Right right sir.
Peddakasi గారు మీరు దయచేసి స్టేజ్ మీదకి రావాలి.
హిందువులు కాదు, అన్నిటికీ కలిపి హిందువుల్లో కూడా పాల్గొంటాను, ఈ కార్యక్రమంలో నా భాగం కూడా ఉండాలని చెప్పేసి వంటకాడ నా చేతనైన సాయం చేస్తా అని చెప్పి వచ్చాడు. ఆ విధంగా ఆయన సేవ చేస్తున్నాడు కాబట్టి సత్కారం చేస్తున్నాం. ధను గారు మాకు ఏ టైంలో రాత్రి పన్నెండు గంటలప్పుడు ఫోన్ చేస్తే కూడా బ్యానర్స్ కట్టడానికి కానీ ఒమ్ము చేయకుండా నడిపించినటువంటి మా లీడర్ కాశీరామ్ గారిని మా సత్సంగ సభ్యులందరూ కలిసి సన్మానం చేసి ఇన్ని రోజులు వాళ్ళు మమ్మల్ని తిట్టినందుకు మమ్మల్ని పెట్టిన టార్చర్ ఈ విధంగా సన్మానం చేస్తున్నారు.
అప్పటి నుంచి మేము అనుకున్న చాలా బాగా చేస్తారు, కానీ మేము ఊహించిన దానికంటే కూడా ఈ సమ్మేళనం చక్కగా బాగా కరెక్ట్ చేశారు. వాళ్ళందరికీ కూడా మా సాయిబాబు అందరి తరఫున
చూడు ఎంత నీట్గా కనపడుతుందో. Okay right.
వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
మీ కాడ ఫోటోలు సాయిరాం కాడ ఉన్నాయిలే, ఫోటోలు కూడా ఉన్నాయి.
సార్ సాయిరామ్ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వీరిని శ్రీనివాసరెడ్డి సార్ వచ్చి సన్మానించవలసిందిగా కోరుతున్నాము.
బాబాని ఆవో సాయి అని మనందరికీ పరిచయం చేసిన మహల్సాపతి గారి ముద్దు మనవడు దీపక్ గారు బాబా పాదుకలు తీసుకొని మీ గ్రామ.
అమ్మా ఒకసారి.
మే మధుర మధురము లీలా మానుష విగ్రహ నీరాజనము, లీలా మానుష విగ్రహ నీరాజనము, సర్వజీవ స్వరూప నీకు మంగళం, నామరూపవర్జిత నీకు మంగళం, సకల జీవ పోషక నీకు మంగళం, సదాచార విగ్రహ నీకు సదాచార విగ్రహ శ్రీ సచ్చిదానంద సద్గురు
సద్గురు శ్రీ రామచంద్ర మాలిక్ మహారాజ్ की जय. సద్గురు శ్రీ ఎగ్రాల భరద్వాజ్ మహారాజ్ की, సద్గురు శ్రీ అప్ప స్వామి की జై. గురుదేవ దత్తకు జై. సీతారాం సీతారాం సీతారాం.
అట్లే పెట్టుకోండి సాయిరామ్, అట్లే పట్టుకోండి. పట్టుకొని చెప్పట్లే.
సాయినాథ్ మహారాజ్ की జై.
ఓకేనా?
ఓకే.
సాయి మాస్టర్ గారి భక్త సమ్మేళనకు రాష్ట్ర నలుమూల నుంచి విచ్చేసినటువంటి సాయి భక్తులకు, మరి మాస్టర్ భక్తులకు, మరి మహిళా మాతలకు, మరి వారు ఎంతో శ్రమతోర్చి మరి మన డోన్ పట్టణానికి ఇక్కడ మూడు రోజులు ఉండి మన ఆతిథ్యాన్ని తీసుకొని మనకి ఇంత మంచి పేరు తెచ్చినటువంటి వారికి, మరి ఎంతో శ్రమతో షిరిడి నుంచి పాదకులు తీసుకొచ్చినటువంటి మహర్షాపతి వారి కుటుంబానికి, ప్రజలకి, మరి ఇక్కడ ప్రతి సహకారం అందించేటువంటి ప్రతి భక్తులకు, మరియు ఈ ఇక్కడ మాకు ఈ వసతి సౌకర్యాన్ని కల్పించేటువంటి యాజమాన్యానికి, మరి ఈ సప్లయర్ షాప్ వాళ్ళకి, ప్రతి ఒక్కరికి, గ్రామ ప్రజలు అందరూ కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో ఇక్కడ ఈ అఖిలాంధ్ర సభను అందరూ సన్మార్గం నడసమని చెప్పేసి వారు ఇచ్చిన ప్రతి ఒక్కరి ఎంతో మనకి విలువైన టయాన్ని మనకు వెచ్చించినందుకు వారికి మరి మరి తరఫున మన కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇంతటితో ఈ సమావే ఇక్కడ ఉన్న సమ్మేళనాన్ని ముగిస్తూ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.